Breaking news చూస్తున్న మాజీ మంత్రి కాకాని ఎపిసోడ్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. నేటి పోలీసు విచారణకు హాజరుపై కాసేపట్లో సందిగ్ధత వీడనుంది. మైనింగ్ కేసులో A4 నిందితుడిగా కాకాని ఉన్నాడు. కాగా అక్రమ మైనింగ్ కేసులో నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసానికి పోలీసులు వెళ్లారు. అయితే కాకాని ఇంటి వద్ద ఎవరూ లేకపోవడంతో ఇంటికి నోటీసులు అంటించారు. ఇవాళ ఉదయం 11 గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఆఫీసులో విచారణకు హాజరు కావాలని లేఖలో పేర్కొన్నారు పోలీసులు. ప్రస్తుతం కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసులకు అందుబాటులోకి రాలేదని సమాచారం. హైదరాబాద్లోని తన నివాసంలో పండుగ వేడుకల్లో పాల్గొన్నట్లుగా ఇప్పటికే కాకాని గోవర్ధన్ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. దీంతో నేటి విచారణకు హాజరు కావడంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మాజీ మంత్రి కాకాని ఎపిసోడ్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. నేటి పోలీసు విచారణకు హాజరుపై కాసేపట్లో సందిగ్ధత వీడనుంది. మైనింగ్ కేసులో A4 నిందితుడిగా కాకాని ఉన్నాడు. కాగా అక్రమ మైనింగ్ కేసులో నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసానికి పోలీసులు వెళ్లారు. అయితే కాకాని ఇంటి వద్ద ఎవరూ లేకపోవడంతో ఇంటికి నోటీసులు అంటించారు. ఇవాళ ఉదయం 11 గంటలకి నెల్లూరు రూరల్ డీఎస్పీ ఆఫీసులో విచారణకు హాజరు కావాలని లేఖలో పోలీసులు పేర్కొన్నారు. ప్రస్తుతం కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసులకి అందుబాటులోకి రాలేదన్నట్టుగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చరిత్ర కుమార్ ఫోన్లైన్లో అందిస్తారు. చరిత్ర.
Thank you Chakri. ఈరోజు కాకాని ఎపిసోడ్ అయితే మాత్రం సర్వత్రా ఉత్కంఠత అయితే కొనసాగుతుందని చెప్పాలి. నేటి ఉదయం 11 గంటలకు డిఎస్పీ కార్యాలయంకి రావాలంటూ విచారణకు ఆయన నివాసానికి అయితే నోటీసులు అంటించారు. ఈ నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు నిన్న కాకాని నివాసానికి వెళ్ళగా అక్కడ ఎవరూ లేకపోవడంతో గోడకైతే నోటీసులు అంటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే 2019 నుంచి 2024 దాకా పొదలకూరు మండలంలోని 32 ఎకరాల రుస్తుం మైన్స్ లో ఏదైతే మైన్ యజమానికి సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి 61,013 టన్నుల అక్రమ మైనింగ్ అయితే జరిగింది. అలాగే ఏదైతే ఉన్నటువంటి క్వార్జీలు కూడా అక్కడి నుంచి అక్రమంగా తరలించారు. అక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఏదైతే పేలుడు పదార్థాలు, అనుమతికి మించి పేలుడు పదార్థాలు, వీటన్నిటి మీద అయితే కేసులు నమోదయ్యాయి. దీని పట్ల ఏదైతే చెన్నైలో నివాసం ఉండే విద్యా కిరణ్ ఈ మైన్స్ కి సంబంధించిన ఓనర్, ఆ ఓనర్ ను కూడా సంబంధం లేకుండా ఆనాడు కాకానికి సంబంధించినటువంటి అనుచరులు దీంట్లో పాల్గొన్నారు, ఈ మైనింగ్ చేశారు, అక్రమ రవాణా చేశారంటూ కూడా అక్కడ పొదలకూరు పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదయ్యాయి. దీని పట్ల ఏదైతే కాకాని అరెస్ట్ అవుతారు అంటూ కూడా గత వారం రోజుల నుంచి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో 4-5 రోజుల క్రితం కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటి వద్ద అయితే హైడ్రామా కొనసాగింది. పెద్ద ఎత్తున అనుచరులు ఎక్కడికి వచ్చారు. కాకాని భయపడేది లేదు, ఎలాంటి కేసులకు భయపడలేదంటూ కూడా ఆయన ప్రెస్ మీట్ లో స్పష్టంగా చెప్పారు. ఈ క్రమంలో 2 రోజుల క్రితం కొంత తీవ్రత నెలకొన్న క్రమంలో కాకాని నివాసం నుంచి లేకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన తరువాత నిన్న పోలీసులు నోటీసులు అంటించడం, పోలీసులు నోటీసులు అంటించినటువంటి కొద్ది గంటల్లోనే హైదరాబాద్ నివాసంలో ఉగాది వేడుకలు జరుపుకున్నట్లుగా ఆయన ఫోటో కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేసినటువంటి పరిస్థితి. నేటి ఉదయం 11 గంటలకు కాకాని విచారణకు వస్తారా లేదా అనేది కొనసాగుతుంది. అయితే దీంట్లో మరో కీలక అంశం, రేపు కాకాని వేసినటువంటి బెయిల్ పిటిషన్ అయితే హైకోర్టులో ఉంది. దీని పట్ల కాకాని ఎలా ముందుకెళ్ళబోతున్నారు? అయితే ఎక్స్ప్లోజివ్స్ కు సంబంధించినటువంటి ఈ బెయిల్, దీనికి సంబంధించినటువంటి బెయిల్ ఇస్తారా? అయితే బెయిల్ ఇవ్వకపోతే కాకాని ఎలా ముందుకెళ్ళబోతున్నారు? కాకాని అరెస్ట్ తప్పదా? లేకపోతే కాకాని అజ్ఞాతంలో ఉండి సుప్రీం కోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకునేటటువంటి ఆలోచనలో ఉన్నారా? అంటే వీటన్నిటిని తెరపడాలంటే 11 గంటలకు జరిగేటటువంటి విచారణ కాకాని హాజరైతే ఒక పరిస్థితి, హాజరైన తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి? లేకపోతే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అయితే కాకాని విచారణకు హాజరయ్యేటటువంటి పరిస్థితులు దాదాపుగా లేనట్లు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పుడు 11 గంటలకైతే దీని పట్ల స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రేపు బెయిల్ రాకపోతే కాకాని ఎలా స్పందించబోతున్నారు? ప్రభుత్వం ఏదైతే జరుగుతున్నటువంటి విచారణ పట్ల పోలీసు ఉన్నతాధికారులు కాకాన్ని అదుపులోకి తీసుకుంటారా లేదా? ఇనటి మీద రేపు బెయిల్ పై ఆధారపడిన పరిస్థితి ఉంది. చక్రి,
కాకాని హైదరాబాద్లోని తన నివాసంలో పండగ వేడుకల్లో పాల్గొన్నట్లుగా ఇప్పటికే కాకాని సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. దీంతో నేటి విచారణకు హాజరు కావడంపై మీరు అన్నట్టుగా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని ఉంది. నెక్స్ట్ తదుపరి పోలీసుల యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది కాకాని ఒకవేళ హాజరు కాకపోతే? చరిత్ కుమార్.
ఖచ్చితంగా కాకాని హాజరు కానటువంటి పక్షంలో ఈ రోజు పోలీసులు తీసుకుంటే డెసిషన్ డిపెండ్ అయి ఉంటుంది. అయితే రేపటి బెయిల్ పై అయితే మాత్రం కీలకమైనటువంటి అందరి ఆసక్తి కూడా రేపటి బెయిల్ పై అయితే డిపెండ్ అయి ఉంది. రేపు కానీ అంటే ఇది హై ఎక్స్ప్లోజివ్స్, అంటే అక్కడ దొరికినటువంటి ఏదైతే పేలుడు పదార్థాలకు సంబంధించినటువంటి అనధికారిక పేలుడు పదార్థాలు, అంటే మైనింగ్ కంటే కూడా, అక్రమ మైనింగ్ కంటే కూడా అనధికారికంగా పేలుడు పదార్థాలు అక్కడ ఉన్నాయి, వినియోగించారు అనే దానిపై కేసుపై అయితే బెయిల్ రావడం కొంచెం కష్టమైన అనేది కూడా న్యాయ నిపుణులు తెలియజేస్తున్న పరిస్థితి. అయితే బెయిల్ రాకపోతే ఎలా ముందుకెళ్ళబోతారు? అంటే సుప్రీంకోర్టులో బెయిల్ అప్లై చేసుకునే దాకా అజ్ఞాతంలో కొనసాగుతారా, లేకపోతే పోలీసులు ఈ రోజు విచారణకి రానటువంటి కాకాని పట్ల ఎలా ముందుకెళ్ళబోతున్నారు? అయితే ఇది మైండ్ గేమ్ ఆడుతున్నారా? కాకాని అరెస్ట్ అంటూ కాకాని ఏదైతే ధైర్యంగా నన్ను అరెస్ట్ చేయండి, నాకు ఇబ్బంది లేదు అని మాట్లాడినటువంటి కాకాని 5 రోజులుగా అజ్ఞాతంలోకి వెళ్లే విధంగా ఒక మైండ్ గేమ్ అంటే కొంత వెంటాడుతున్నట్లుగా కాకాని సైకలాజికల్ గా ఇబ్బంది పెడుతూ వన్ ఫైన్ డే అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయంటూ కూడా ఇటు రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది చక్రి.
మైనింగ్ కేసులో A4 నిందితుడిగా కాకానే ఉన్నాడు. కాగా అక్రమ మైనింగ్ కేసులో నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసానికి పోలీసులు వెళ్లారు. అయితే కాకాని ఇంటి వద్ద ఎవరూ లేకపోవడంతో ఇంటికి నోటీసులు అయితే అంటించారు పోలీసులు. ఈ మొత్తం పరిణామాలపైన అతని అనుచరులే కానీ వైసీపీ నాయకులు కానీ ఏమంటున్నారు Charit Kumar?
ఖచ్చితంగా అయితే వైసీపీ నుంచి ఒకటే వాదన అయితే వినిపిస్తుంది, అక్రమ కేసులు పెడుతున్నారు, ఏదైతే మంత్రులు, మాజీ మంత్రులు, ప్రజాప్రతినిధులను టార్గెట్ చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టు వైసీపీ వాదనలు వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ కాకాని ఎపిసోడ్ తీసుకుంటే కాకాని మంత్రిగా ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుడిగా, మంత్రిగా ఆయన వ్యవహరించినటువంటి తీరు, ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ఏదైతే ప్రతిపక్ష ప్రజాప్రతినిధుల పట్ల, అంటే నాటి ప్రతిపక్షం టీడీపీ కానీ జనసేన కానీ వీళ్ళ పట్ల ఆయన వ్యవహరించిన తీరు, అక్రమ కేసులు బనాయించడం, అలాగే మీడియా ప్రతినిధుల మీద కేసులు పెట్టించడం, వీటన్నింటినీ ఎపిసోడ్ తీసుకుంటే అయితే ఆ రోజు కక్ష సాధింపులు కాదా అనేది కూడా ఒకంత ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నుంచి వాదన అయితే వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు కాకాని ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా అక్కడ 61,113 టన్నుల అక్రమ మైనింగ్ అయితే జరిగిందని స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మైనింగ్ అధికారులు అక్కడ వెళ్లి విచారణ చేపట్టి ఇచ్చినటువంటి నివేదిక. ఈ నివేదిక ఏదైతే గనుల యజమాని ఎవరైతే విద్యాకిరణ్ ఉన్నాడో, విద్యాకిరణ్ సంబంధించిన రుస్తుం మైన్ లో అతనికి సంబంధం లేకుండా జరిగినటువంటి మైన్ అనేది కూడా ఆ రోజు జరిగినటువంటి పరిస్థితి. అయితే అక్కడ వినియోగించాల్సిన విస్ఫోటనాలు ఏవైతే ఉన్నాయో ఈ పేలుడు పదార్థాలు అధికంగా వినియోగించారనేది కూడా అక్రమంగా ఉన్నాయంటూ కూడా ఒక కేసు అయితే ఉంది. వీటన్నిటిని పరిశీలిస్తే మాత్రం ఖచ్చితంగా జరిగేటటువంటి కేసు అయితే చాలా స్ట్రాంగ్ కేసుగా దీన్ని భావించాలి. ఈయన A4 గా ఉన్నప్పటికీ కూడా అత్యంత ప్రభావితం చేసేటటువంటి వ్యక్తి కాబట్టి, హై ప్రొఫైల్ వ్యక్తి కాబట్టి ఈయన పట్ల అయితే కేసు అంతా తిరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది Chakri.
Right, thank you Charit Kumar.